రాష్ట్రంలో రైతుల పరిస్థితి రోజు రోజుకి ఇబ్బందికరంగా మారుతూ ఉన్నది. దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతన్న ఆత్మహత్యలు చేసుకునేటటువంటి దుస్థితిలో ఇవాళ ప్రత్యక్షంగా కనపడుతూ ఉన్నది. ఇప్పటికే నందిపాడు మండలంలో, అలాగే పత్తిపాడు మండలంలో జరిగినటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు కానీ, రైతు పండించినటువంటి పంటకి కనీస గిట్టుబాటు ధర కల్పించాలనేటటువంటి వైపున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించకుండా, ఇచ్చిన మాటను కూడా అమలు జరపకుండా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు రైతాంగాన్ని నట్టేట్లో ముంచేటటువంటి పద్ధతుల్లో కనపడుతూ ఉంది. రాబోయే రోజుల్లో వ్యవసాయం చేయాలంటేనే ధైర్యం రాలేనటువంటి స్థితిలో రైతాంగం ఇవాళ కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లో కుక్కుకుని ఆత్మహత్య శరణ్యం అనే పద్ధతుల్లో మారిపోతూ ఉన్నారు. మిర్చి యార్డ్లో మిర్చి రైతుల గోడు తీవ్ర స్థాయిలో వింటూ ఉన్నాం. అలాగే ధాన్యం రైతులు కానీ, పత్తి రైతులు కానీ ఎన్ని రకాల పంటలైతే ఉన్నాయో అన్ని పంటల రైతులు కూడా తమకి సరైనటువంటి రేటు లేక అప్పుల బారిన పడి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం.